నమస్కారం. ఈరోజు మనం ఆస్తమా గురించి మాట్లాడుకుందాం. ఆస్తమా అనేది శ్వాస సంబంధిత వ్యాధి. ఊపిరి తీసుకోవటంలో ఇబ్బంది, దగ్గు, ఛాతీలో బిగుతు – ఇవన్నీ ఆస్తమా లక్షణాలు. మాగ్నెటిక్ థెరపీ రక్త ప్రసరణను మెరుగుపరిచి, శ్వాసనాళాలను సాంత్వనపరిచి సహజసిద్ధంగా ఆస్తమా సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. Causes and triggers. Asthma వచ్చే ప్రధాన కారణాలు: Allergies (pollution, dust, pollen), వాతావరణ మార్పులు, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ, ధూమపానం, ఇన్ఫెక్షన్లు, Genetic factors. What happens in asthma? Asthma సమయంలో శ్వాసనాళాలు ఇన్ఫ్లేమ్ అవుతాయి. ఎయిర్వేస్ సన్నగా మారతాయి. Mucus ఎక్కువగా తయారవుతుంది. గాలి ప్రవాహం తగ్గుతుంది. Magnetic therapy mechanism. Magnetic therapy శరీరంపై సాఫ్ట్ మ్యాగ్నెటిక్ వేవ్స్ పంపుతుంది. ఇవి రక్తనాళాలను విస్తరింపజేస్తాయి. ఊపిరితిత్తుల కణాలకు ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఎయిర్వేస్ రిలాక్స్ అవుతాయి.